ప్రతి ఉపాధి కూలీకి పని కల్పించాలి, పని ప్రదేశంలో వసతులు కల్పించాలి. పల్నాడు జిల్లా collector P Arunbabu. Today T V ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా నకరికల్లు మండలంలోని చల్లగుండ్ల గ్రామంలో జరుగుతున్న మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పనులను పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణబాబు గురువారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన కూలీలతో కొంతసేపు ముచ్చటించారు. ఈ సందర్భంగా కూలీలను ఉద్దేశించి మాట్లాడుతూ, రానున్నది వేసవి కాలం దృష్ట్యా ప్రతి ఒక్క కూలీలు తప్పనిసరిగా మంచినీటిని తెచ్చుకోవాలని, అదేవిధంగా పని ప్రదేశం వద్ద నీడ వసతులు కల్పించాలని ఉపాధి హామీ సిబ్బందిని ఆదేశించారు. ప్రతి కూలీకు ప్రభుత్వం కల్పించే కూలీకి సరిపడా పనిచేయాలని, దానికి తగ్గ మార్కింగ్ పెట్టుకుని పనులు చేస్తే ప్రభుత్వం నిర్ణయించిన వేతనం వస్తుందని ఆయన కూలీలతో పేర్కొన్నారు. ఉపాధి హామీ పనులను ఉదయం ఆరు గంటల నుండి పదకొండు గంటల లోపు పూర్తి చేసుకోవాలని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఉపాధి హామీ పథకం ద్వారా ఫారం ఫండ్కు కలిగి జామ తోట వేసిన రైతులతో ఆయన మాట్లాడారు. జామ మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు? మొక్కలను ఎవరు ఎంపిక చేశారు? ఉపాధి హామీ పథకం పనుల వల్ల మీకు ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా అని వారిని ప్రశ్నించారు. రైతులు వెంటనే సమాధానం ఇస్తూ మొక్కల ఎంపిక తామే ఎన్నుకున్నామని, జంగారెడ్డిగూడెం నుండి మొక్కలను తెచ్చుకున్నామని, వాటి బిల్లులు కూడా చేశారని, ఉపాధి హామీ పథకం ద్వారా తమకు ఎంతో లబ్ధి చేకూరిందని రైతులు కలెక్టర్ గారికి తెలిపారు. ఈ పర్యటనలో కలెక్టర్ గారితో పాటు పల్నాడు జిల్లా పిడి సిద్ధలింగమూర్తి, ఏపీఓ సచివాలయ సిబ్బంది, టీఏలు, కూలీలు పాల్గొన్నారు.